హాయ్ అండి అందరికీ. చిట్టి చిట్టి దోసకాయలు చూసారా ఎంత బాగున్నాయో. వీటిని బుడంకాయలు అని కూడా పిలుస్తారండి. ఈ బుడంకాయలో చాలా Health benefits ఉన్నాయండి. Vitamins, minerals, antioxidants, low calories అన్నీ ఉన్నాయండి. నైంటీ సిక్స్ పర్సెంట్ వాటర్ దాగి ఉన్నాయండి. వీటిని రకరకాల పేర్లతో కూడా పిలుస్తారండి. క్యాలరీస్ తక్కువ, బట్ వైటమిన్స్, మినరల్స్ అన్నీ చాలా ఎక్కువగా ఉంటాయండి. ఫ్యాట్స్ అస్సలే ఉండవండి. కొవ్వులు, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, వైటమిన్స్ అన్నీ ఉంటాయండి. పొటాషియం, మ్యాగ్నీషియం. దోసకాయలు తినడం ద్వారా క్యాన్సర్ని తగ్గించవచ్చు. అలాగే గుండెకి సంబంధించిన వ్యాధులను కూడా తగ్గిస్తుందండి. బాడీలో టాక్సిన్స్ని బయటకు పంపిస్తుంది. డీహైడ్రేషన్ నుంచి కాపాడుతుంది. ఎందుకంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. అందుకోసం మనం డీహైడ్రేట్లో ఉన్నప్పుడు దోసకాయని ఎక్కువగా తీసుకుంటే బాడీ హైడ్రేట్ అవుతుంది. అలాగే వైటమిన్స్, మినరల్స్ కూడా పుష్కలంగా ఉంటాయండి. ఈ బుడంకాయలు తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతుందండి. ఎందుకంటే వాటర్ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది కదండి. అలాగే డయాబెటిక్ పేషెంట్స్ కూడా చాలా మంచిదండి. డయాబెటిక్ ఎక్కువగా తీసుకుంటే డయాబెటిక్ కూడా కంట్రోల్లో ఉంటుందండి. బుడంకాయల్లో బోల్డ్ అండ్ రెసిపీస్ కూడా చేసుకోవచ్చండి. కూరలు, పచ్చళ్ళు, పప్పులు ఇలా ఎన్నో ఐటమ్స్. ఇమ్యూనిటీ కూడా బూస్ట్ అవుతుందండి. స్కిన్కి చాలా మంచిదండి. ఎందుకంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. మామూలు దోసకాయలు కూడా చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి.